Hello everyone, welcome back to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. ఈ మధ్యకాలంలో చాలా రోజులైంది నేను లైవ్ వీడియో చేయక. సో ఈరోజు మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా కూడా సైబర్ నేరాలు ఎక్కువైపోయినాయి. అసలు సైబర్ నేరాలు అని ఒక్కటే కాదు, డబ్బు కోసం ఎంత పనైనా చేస్తున్నారు. చాలా రోజుల నుంచి చూస్తున్నాం. ఈ మధ్య ఒక 1 మంత్ నుంచి మన టీవీ ఛానల్స్ కానీ ఇట్లా మొత్తం కూడా అసలు ఎక్కడ చూసినా ఆహార పదార్థాలు కల్తీ, ఎక్కడ చూసినా కూడా డబ్బు కోసం ఏదో ఒకటి, ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక కల్తీ కానీ డబ్బు కోసం అసలు ఎందుకు ఈ విధంగా అడ్డదారులు దొక్కుతున్నారు? డబ్బు మనం ఒరిజినల్గా సంపాదించలేమా? అంత కష్టమా మనం డబ్బు సంపాదించడం? సైబర్ నేరాలు అయితే ఈ మధ్య కాలంలో చాలా బాగా పెరిగిపోయినాయి. మనమేమో టెక్నాలజీ పెరిగిపోయింది, టెక్నాలజీ పెరిగిపోయింది, ఏఐ వచ్చింది, ఇంకోటి వచ్చింది అని చెప్పేసి మనం ఉన్నాము. కానీ అట్ the same time ఎక్కడైతే మంచి ఉంటుందో అక్కడే చెడు కూడా ఉంటుంది అన్న విధంగా ఈరోజు సంఘంలో ఆ విధంగా తయారైపోయింది. ఎస్పెషల్లీ మెయిన్ మెయిన్ సిటీస్లో కానీ ఇది గ్రామాల్లో కూడా పాకిపోయింది ఈ మధ్యకాలంలో చూసిన న్యూస్ అయితేనేమి. సో ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఇదే. సో ఈ మధ్య చూసిన ఇన్సిడెంట్స్ కానివ్వండి, మాకు ఎదురైన ఇన్సిడెంట్స్ కానీ, ఎవరైనా మాట్లాడినప్పుడు చెప్తుంటారు కదా నాకు కూడా, ఇవన్నిటిని ఈ వీడియో రూపంలో తీసుకొద్దామని చెప్పేసి నేను మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో తప్పకుండా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ Sowjanya Mohan చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ Sowjanya Mohan. ఓకే, ఇప్పుడు మన వీడియోలోకి వస్తే, ఈ షార్ట్ కట్లో డబ్బు ఎలా సంపాదించాలి? మనం జనరల్గా లెక్కేసుకుంటే ఒక చెట్టు నాటితే ఆ చెట్టు పెరిగి పెద్దదై, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యాంగో చెట్టు కనుక మనం నాటితే, మామిడి చెట్టును, ఆ చెట్టు పెరగాలి, పెద్దదవ్వాలి, మనం ప్రతిరోజు నీళ్లు పోయాలి. సో ఆ మొక్క పెరిగి అది పండ్లుగా వచ్చేసరికి మనకు దాదాపు ఒక 10 years పడుతుంది ఒరిజినల్గా అయితే, 10 to 15 years అనుకోండి ఇంతకు ముందు కాలంలో. ఇప్పుడైతే హైబ్రిడ్ విధానం వచ్చింది మనకు, ఇంకా 10 years అనుకోండి, ఒక 5 years తగ్గింది. కానీ ఈరోజు అసలు జల్సాల కోసం అలవాటు పడ్డారో మనుషులు, అసలు డబ్బు సంపాదించడమే ధ్యేయంగా పెట్టుకున్నారో కానీ, ఎగ్జాంపుల్ నేను సింపుల్గా చెప్పాలంటే, మనకు లోన్ కావాలని చెప్పేసి మనకు Hyderabad ఉన్న వాళ్ళకైతే ఎక్కువగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది నేను అనుకోవడం. చాలా మంది కాల్ చేస్తుంటారు, హెచ్డిఎఫ్సి bank అని, ఐసిఐసిఐ అని చెప్పేసి, ఐడిఎఫ్సి bank అని చెప్పి, ఇట్లా ఈ మూడు bank నుంచి నాకు కూడా ఎక్కువగా కాల్స్ వస్తూ ఉంటాయి. అయితే వీళ్ళు ఏం చెప్తారంటే, లోన్ కావాలా మీకు, లోన్ రిక్వైర్మెంట్ ఉందా అంటే మనం ఉందని చెప్పామనుకోండి, మేము పేపర్లెస్ వెంటనే మీకు చేసేస్తాము, మీరు జస్ట్ 3 months pay slips ఇవ్వండి. సో ఏంటంటే ఆఫర్స్ ఏమున్నాయి ఏంటి అని మనం అడుగుతాం జనరల్గా ఎవరిమైనా సరే. వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము ప్రాసెసింగ్ ఫీజు రిటర్న్ చేస్తాము, మేము ఈ పర్సంటేజ్లో ఇస్తాము, సో మీకు ఇంత రిక్వైర్మెంట్ ఉంటే 10 lakhs ఉంటే ఒక కాస్ట్, 1 to 5 lakhs ఉంటే ఒక కాస్ట్, 5 to 10 అయితే ఒక కాస్ట్, 10 lakhs above అయితే ఒక ఫిగర్ చెప్తారు వాళ్ళు, ఇంత పర్సంటేజ్ మీకు ఛార్జ్ చేస్తాము అని చెప్పేసి. సో అదంతా కూడా మేము రిటర్న్ చేస్తామంటారు. ఇమీడియట్గా ఇస్తారా? ఇమీడియట్గా ఇవ్వరు. సో దాన్ని అలా నాంచుతూ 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 అంటే వాళ్ళ వర్క్ చేసుకోవడం కోసం ఇంకొకరిని ఏ పనైనా చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. ఇంకో టార్గెట్ రీచ్ అవ్వాలి. ఈ మంత్ నేను 1 కోటి రూపాయలు లోన్ ఇప్పించాలి అనుకున్నప్పుడు ఆ ఏజెంట్ ఏం చేస్తున్నాడు, లేనిపోని మాయ మాటలు చెప్పి ప్రతి ఒక్కరికి కాల్ చేయడం ఈ విధంగానే చేస్తున్నారు మ్యాక్సిమం చాలా వరకు. నాకు ఇద్దరు ముగ్గురితో మాట్లాడితే చెప్పారు అసలు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి. సో ఈ ఒక టైప్ ఆఫ్. రెండోది, ఈ రోజు ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా కూడా Hyderabad సిటీలో hotels, అసలు బయట ఏం తినాలన్నా భయం వేస్తుంది. ముందు బయటికి ఏముంది ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తే బొద్దింకలు రావడము, బల్లులు రావడము, లేకపోతే సిగరెట్ పీకలు రావడము బిర్యానీలలో. ఏంటి ఇదంతా అసలు? అసలు మీరు డబ్బులు తీసుకునే కదా కస్టమర్కి సర్వ్ చేస్తుంది. మరి అలాంటప్పుడు ఇవన్నీ ముందు జాగ్రత్త ఉండదు అసలు వీళ్ళకు? అసలు కొంతమంది అయితే సగం తిన్న తర్వాత ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది అసలు? తిన్నదేమవ్వాలి, ఏంటి ఇదంతా అసలు? hotels చూస్తే ఈ విధంగా తయారైపోయాయి మనకు. అల్లం పేస్ట్లు ఈ మధ్యకాలంలో ఈ రోజు చూసాను టీవీలో మార్నింగ్ న్యూస్లో, అసలు కాఫీ పొడి, టీ పొడి అవి వాడితే క్యాన్సర్ తప్పకుండా వస్తుందని చెప్పేసి ఫుడ్ సేఫ్టీ అధికారులు నిర్ధారిస్తున్నారు. మరి అవి తినాలా అసలు? బయట టీ తాగాల, కాఫీ తాగాల? నలుగురు ఎవరన్నా ఫ్రెండ్స్ వచ్చారు, అరే బాబు బయటికి వెళ్ళి టీ తాగొద్దాం పదా అంటాం. ఏంటి మన పరిస్థితి ఏంది అసలు? అసలు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా అర్థం కావట్లేదు ఇక్కడ. ఆ విధంగా తయారైపోయింది ఈరోజు మనకున్న సిచ్యుయేషన్. ఇకపోతే ఈ రోజు నేను ఒక ఆర్టికల్ చూశాను, ఇది ఎప్పటి నుంచో మీ అందరికి కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. షేర్ market, అసలు షేర్ market గురించి తెలియకుండా షేర్ మార్కెట్లోకి ఎందుకు వెళ్తారు? నేను కూడా లాస్ట్ ఒక వీడియో చేశాను ఒక 1 month back. ఈ రోజు నేను చూశాను న్యూస్లో, పేపర్లో కూడా, ఒక ఫ్యామిలీ 30 లక్షల రూపాయలు తెలంగాణలోనే, ఊరు అన్నది నాకు ఇంకా గుర్తులేదు యాక్చువల్గా, చూశాను నేను. ఫ్యామిలీ మొత్తం కూడా సూసైడ్ చేసుకొని చనిపోయారు. వాళ్ళ అబ్బాయి 30 లక్షల రూపాయలు బయట ఫ్రెండ్స్ దగ్గర, రిలేటివ్స్ దగ్గర అప్పుగా తీసుకొచ్చి షేర్ మార్కెట్లో పెట్టి అధిక లాభాల కోసం ఆశపడి ఈరోజు ఫ్యామిలీ మొత్తం సూసైడ్ చేసుకునే స్టేజ్కి వచ్చేసారు. అసలు ఎందుకు వెళ్తున్నారు? నీకు తెలియనప్పుడు ఆ వర్క్ జోలికి ఎందుకు? నీకు తెలిసింది ఇప్పుడు ఆ 30 లక్షలతోటి నువ్వు ఒకటి ఏదన్నా ఒక వ్యాపారం స్టార్ట్ చేసుకున్నా కూడా ఒక 10 lakhs to 15 lakhs నీకు ప్రతిరోజు ఎంతో కొంత లాభం వస్తుంది. నువ్వు విత్ ఇన్ షార్ట్ టర్మ్లో ఒక 1 year 2 years నీ యొక్క అప్పులన్నీ కూడా తీర్చుకోవచ్చు, నీ ఫ్యామిలీ బ్రహ్మాండంగా బతుకుద్ది. కానీ ఇదేంటి అసలు? ఇది వేరే వాళ్ళ డబ్బులు తీసుకెళ్ళి వాడు రూపాయి రూపాయి కూడా పెట్టి నీ చేతికి ఇస్తే నువ్వేదో అవసరం ఉందని చెప్పేసి నువ్వు తీసుకెళ్ళి షేర్ market ఎవరు కట్టాలి వీళ్ళందరికీ? ఈవెన్ నేను కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా. అది వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చా, వాళ్ళు షేర్ మార్కెట్లో పెట్టారో ఎక్కడ పెట్టారో తెలియట్లేదు. ఆయన షేర్ market చేస్తాడు, డబ్బులన్నీ పోగొట్టాడు. ఏం చేయాలి ఇప్పుడు నేను?
దాదాపు 30 నుంచి 40, 50 లక్షలు అంటున్నారు. ఏంటి ఇదంతా? ఎవరి డబ్బు ఇదంతా? మేము తిని తినక Hyderabad లో పొద్దున్న లేస్తే ఈ ట్రాఫిక్లో ఆఫీసులకు వెళ్ళి అసలు ఎప్పుడు ఇంటికి వస్తామో తెలియదు. 10 నుంచి 12 గంటలు ఆఫీస్లో మేము స్పెండ్ చేస్తూ ఇంట్లో ఉన్న ఫ్యామిలీతో కూడా స్పెండ్ చేయకుండా రూపాయి రూపాయి కూడా పెట్టుకుంటే ఎవరో ఒకరు ఫోన్ చేసి ఎరా 1 లక్ష రూపాయలు, ఏరా 2 లక్షలు ఇవ్వరా, మేము ఇవి ఈ పని చేసుకుంటామంటారు. ఆ పని చేయరు, లాస్ట్కి తీసుకెళ్ళి వాటిని ఎక్కడో పెడతారు. అసలు ఏంటి ఇదంతా? ఎందుకు మీకు మీ ఓన్ డబ్బు అయితే మీరు ఓన్ రిస్క్ చేయాలి, వేరే వాళ్ళ డబ్బులతో మీకు ఎవరు చెప్పారు ఈ రిస్క్లను చేయమని చెప్పేసి? ఇది ఒకటి ఈ మధ్యకాలంలో ఎక్కువగా. ఇక పోతే ఇంకా ఇందాక నేను చెప్పాను కదా stock market. స్టాక్ మార్కెట్లో ఇది ఒక కొత్త ట్రెండింగ్. ఫోన్ చేస్తారు, మీ యొక్క మనీని మేము స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, మీకు అధిక లాభాలు తెప్పిస్తాము, మీ దగ్గర ఉన్న అమౌంట్ తోటి మీరు పెట్టుబడి పెట్టండి, చూడండి మాకు టైం ఇవ్వండి, ఒక 2-3 డేస్ మీరు చూడండి, కొంత అమౌంట్ పెట్టండి ఫస్ట్ అంటారు. ఒక తక్కువ అమౌంట్ వీళ్ళు పెడతారు, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, 1 లక్ష 2 లక్షలు, దానికి అధిక లాభాలు వస్తాయి అప్పటికప్పుడే. ఏ ఓకే నమ్మకం వచ్చింది కదా అని చెప్పేసి ఇంకో అడుగు ముందుకేస్తారు. ముందుకు అడిగేసి ఓ 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు వీడి దగ్గర ఉన్నదంతా. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఇది ఎవరు చేస్తున్నారంటే రిటైర్మెంట్ ఆఫీసర్స్ ఉంటారు చూసావా, పాపం వాళ్ళు గవర్నమెంట్ సర్వీస్ చేసి సంవత్సరాలు సంవత్సరాలు కుటుంబాలకు దూరంగా ఉండి వాళ్ళ ఫ్యామిలీస్ దూరం, ఈరోజు అవసాన దశలో వాళ్ళు కొంచెం ఏదో ఆ గవర్నమెంట్ ఇచ్చిన money తోటి కొంచెం స్పెండ్ చేద్దామని చెప్పేసి ఎక్కడో ఉంటారు చూసావా. అసలు వాళ్ళ డబ్బులను ఈ విధంగా చేస్తున్నారంటే అసలు చాలా విచిత్రంగా ఉంది. వాళ్ళు ఎలా నమ్ముతున్నారో ఏంటో మరి మాకైతే అర్థం కావట్లేదు. అసలు ఒక అన్నోన్ పర్సన్ మనకు కాల్ చేసి మీ డబ్బును మేము రెట్టింపు చేస్తాం అంటే ఎట్లా నమ్ముతున్నారు మీరు? ఇక్కడ నోన్ పర్సన్సే తప్పు చేసి తప్పించుకు తిరుగుతున్నారు. ఈ తప్పు అని చెప్పడానికి కూడా ఎవరికి లేదు ఈ ధైర్యం ఈ రోజున్న సంఘంలో. మనవాడే కదా, చేస్తే చేయని తప్పు ఏమైంది అన్న విధంగా ఉంటున్నారు తప్పించి అసలు ఇది తప్పు అని చెప్పే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఒక తప్పు చేసిన తర్వాత ఒక person? So unknown person call చేసి మీ డబ్బులు మేము రెట్టింపు చేస్తామంటే ఇది ఎట్లా నమ్ముతున్నారు అసలు మీరు? సో ఇది ఒక బ్లండర్ మిస్టేక్. సో దయచేసి ఎవరు కూడా ఒక అన్నోన్ పర్సన్ నుంచి మీకు కాల్ వచ్చినప్పుడు ఒక ఓటీపీ చెప్పమన్నా, లేదంటే మీ bank డీటెయిల్స్, మీకు మీ యొక్క bank అకౌంట్ మేము సీజ్ చేస్తామని చెప్పి చేసుకోమని చెప్పండి. ఏమైంది? బ్యాంక్కి వెళ్ళండి, బ్యాంక్కి వెళ్ళి తొందరలో మీకు దగ్గర ఉన్న బ్యాంక్కి వెళ్ళండి, ఆ బ్రాంచ్ని సంప్రదించండి, అడగండి ఇట్లా వచ్చింది కాల్, ఏంటి పరిస్థితి, ఏంటి మాకు, మీరు ఎవరైనా కాల్ చేశారా? అసలు నాకు తెలిసే bank వాళ్ళు ఎవరు కూడా మనకు కాల్ చేయరు. ఈ మీ యొక్క అకౌంట్ మేము సీజ్ చేస్తున్నామని చెప్పేసి కానీ ఇట్లాగా ఇది ఒక డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి అదొక వీడియో చేస్తున్నాను. అసలు చాలా ఎక్కువైపోయింది ఈ మధ్యకాలంలో. అసలు చాలా మంచి మంచి తెలివి కలవాళ్ళు కూడా ఈ విధంగా ఈ ఉచ్చులో పడుతున్నారంటే అసలు నిజంగా అసలు డబ్బు వీళ్ళకి నిజంగా సంపాదిస్తే వస్తుందా, వీళ్ళు కూడా ఏమైనా ఫ్రాడ్ చేసి సంపాదిస్తున్నారా అర్థం కావట్లేదు. రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ చూస్తే Hyderabad లోనే ఒక అబ్బాయి చాటింగ్ అంట, ఫేస్బుక్ చాటింగ్లోనో మరి ఇన్స్టాగ్రామ్లోనో చూశాను, నేను న్యూస్లో చూశాను. 1.5 కోటి రూపాయల వరకు ఒక అమ్మాయికి ఇచ్చాడు. 1.5 కోటి రూపాయల వరకు ఒక అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసుకుంటా అని చెప్తే ఆ అమ్మాయి లాస్ట్కు అసలు ఆ అమ్మాయి ఫోటో కాదు. ఇలాంటి ఏంది అసలు విచిత్రంగా ఉంది. నిన్నటికి నిన్న ఒక పెళ్లి కొడుకు దుబాయ్లోనే ఎక్కడో ఉంటాడు. ఒక అమ్మాయిని 3 సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాడంటే ఆమెకు విడతల వారిగా డబ్బులు ఇచ్చాడు. అసలు పెళ్లి కూతురు లేదు, కళ్యాణ మండపం లేదు, అసలు ఆ ఊర్లో ఆమెకు సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇది ఒక విచిత్రం అసలు. ఇదేంటి అసలు? ఏ విధంగా నమ్ముతున్నారు అసలు? ఆన్లైన్ ప్రేమలు ఏంది అసలు? ఆన్లైన్ ప్రేమలు, ఆన్లైన్ కాపురాలు, ఆన్లైన్ పిల్లలు, ఇదే మన సాంప్రదాయం అసలు. ఇది నువ్వు నిజంగా పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు కనీసం అట్లీస్ట్ వచ్చి ఆ అమ్మాయిని చూడాలి, ఆ అమ్మాయిని మాట్లాడాలి, వాళ్ళ ఫ్యామిలీతో ఇంటరాక్ట్ అవ్వాలి, వాళ్ళతో మాట్లాడాలి, విషయాలన్నీ మాట్లాడుకుని ఏ కళ్యాణ మండపం ఏంది అనేసి. మీరు దుబాయ్లో ఉండి దుబాయ్ నుంచి వచ్చేసి డైరెక్ట్గా 100 మందిని తీసుకొని ఆ ఊరు వస్తే అసలు అక్కడ కళ్యాణ మండపం లేదు, వాళ్ళు చెప్పింది, అసలు ఆ మనుషులు లేరు, ఆ పెళ్లి కూతురు అసలు లేదు, అంతా మాయ, భ్రమ కలిగించేశారు వాళ్ళు నీ డబ్బులు కొట్టేయడానికి. అసలు ఈ విధంగా ఒక్కొక్క సెక్షన్ ఆఫ్ పీపుల్స్ ఒక్కొక్క విధంగా మోసం చేస్తున్నారు ఈరోజు బయట ఉన్న జనాభాను. అసలు ఇది నిజంగా ఏంటా అసలు ఈ విధంగా చేస్తున్నారు అందరూ? అసలు ఉత్తిత్తి బ్యాంకులు, నేనేదో వినోదం సినిమాలో చూశాను ఈ మధ్య కాలంలో, ఒక చోట ఎస్బీఐ బ్యాంక్ని ఉత్తిత్తి bank పెట్టేసి మనుషులు రిక్రూట్ చేసేసి వాడే ట్రాన్సాక్షన్స్ చేస్తుంటే ఏమనాలి ఇంకా? గుజరాత్లో ఒక అతను కోర్టును కూడా పెట్టేశాడు. అసలు court పెట్టేసి బయట జరిగే ఇష్యూస్ అన్నింటిని వాడు సెటిల్మెంట్ చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటున్నాడు. అది కూడా కొన్ని సంవత్సరాల నుంచి. ఈ మధ్య పట్టుబడ్డారు. ఈ మధ్య ఇంత అరాచకాలు జరుగుతూ ఉంటే మనం ఎక్కడ ఉంటున్నాము, అసలు ఏం చేయాలి, బయటికి వెళ్తే ఎలాంటి పరిస్థితి ఫేస్ చేయాలో కూడా మనకు అర్థం కావట్లేదు ఈ రోజున్న సమాజంలో. అసలు డబ్బు సంపాదించడానికే కేవలం కొంతమంది ఈ విధంగా అడ్డదారులు తొక్కుతూ ఉంటే ఇదే పరిస్థితి మీ కుటుంబానికి ఎదురైతే ఏంటి అసలు ఏం చేయాలి? ఇప్పుడు నువ్వు అన్ని ఫేక్ వస్తువులు ఇస్తా ఉన్నావు. ఒక టీ తాగుదామని వెళ్తే టీ పొడి మంచిది కాదు, తక్కువ బ్రాండ్కి వస్తుందని చెప్పి కొనుక్కొచ్చేస్తారు. ఇప్పుడు మేము ఫేక్ కరెన్సీ ఇస్తే ఏమైంది? అట్లా ఇస్తున్నారు ఎవరన్నా అసలు? సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి దయచేసి. కనీసం మనం ఒక సమాజంలో ఉన్నాము, ఆ సమాజానికి ఎంతో కొంత మంచి చేస్తే పర్వాలేదు. చెడు చేసే వాళ్ళు అసలు ఎంతవరకు వెళ్తున్నారంటే ఇది మనుషుల యొక్క మనుగడకే, మనిషి యొక్క మనుగడే ప్రశ్నార్థకం చేస్తున్నారు వీళ్ళు. అక్కడ దాకా వెళ్తుంది. ఎందుకు? అసలు కల్తీ ఆహారాలు తినడం వల్ల ఒక ప్రాబ్లం. కల్తీ టీ, పాలు వగైరాలు పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఆవాలు, జీలకర్రలు ఇవన్నీ మన ఆరోగ్యానికి సంబంధించినవి మనం వాడతాం అనుకుంటాం కదా. ఈరోజు కల్తీ ఫ్రూట్స్, ఇవన్నీ ఒక ఎత్తు అయితే బ్యాంకింగే కల్తీ వ్యవస్థలాగా తయారైపోయింది. చెప్పాను కదా ఇందాక, ఉత్తితి బ్యాంకులు, ఉత్తితి కోర్టులు, ఏంటిది అంతా అసలు. సో మళ్ళీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ విధంగా షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టేసి నువ్వు ఎంతైనా వేస్ట్ చేసుకో, దానికి వేరే వాళ్ళు బాధ్యులు ఎవరు. అప్పుడు నా డబ్బు తీసుకెళ్ళి, మీ డబ్బు తీసుకెళ్ళి, ఇంకోరి డబ్బు తీసుకెళ్ళి బంధువులు ఇట్లాగా ఈ విధంగా చేయడం అన్నది అసలు మంచి పద్ధతే కాదు. ఈ విధంగా ప్రతి ఒక్కరు ఇవనే కాదు, చాలా జరుగుతున్నాయి బ్యాంకింగ్లో. ఈ ఫోన్స్ చేసి మేము అది ఆఫర్ ఇస్తాం మీకు, ఇవి ఆఫర్ ఇస్తాం అని చెప్పేసి ఇవన్నీ కూడా ఫ్రాడ్ చాలా వరకు. సో ఇవన్నీ కూడా దయచేసి ప్రజలు కూడా ఆలోచన చేయండి ఒకసారి, ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. అన్నోన్ పర్సన్స్ నుంచి కాల్స్ వచ్చినప్పుడు అసలు వాటిని అవాయిడ్ చేయండి. అసలు నీకు పాస్పోర్టే లేదు, ఎక్కడో ఏదో జరిగిందని చెప్పేసి నీకు వస్తుంది, అసలు ఎట్లా అది? అసలు నువ్వు లాటరీ టికెటే కొనలేదు, నీకు లాటరీ టికెట్ లాటరీలో అమౌంట్ ఎట్లా వస్తుంది? ఇవన్నీ ఆలోచన చేయండి ఒకసారి. సో దయచేసి ఇవన్నీ ఆలోచన చేసి వీటిని తగ్గించుకుందాం మనం సమాజంలో. తగ్గించుకోకుండా ఇవి ఇలాగే పెరుగుతూ పోతే రేపు పొద్దున మనిషి యొక్క మనుగడకే ప్రశ్నార్థకమే. డబ్బు అన్నది అసలు ఇంకా విచ్చలవిడిగా తయారైపోయింది. బయట సంపాదించినా కూడా ఆ రూపాయి ఎవరికైనా ప్రాణం మీదకి వచ్చినా ఇవ్వాలంటే ఇవ్వలేము. ఎవరైనా వచ్చి మా వాళ్ళ ఇంట్లో ఏదైనా హాస్పిటాలిటీ ఉంది, ప్రాబ్లం ఉంది, ఒక 10 రూపాయలు కావాలి అని ఎవరు నన్ను అడిగినా సరే నాకు జరిగిన ఇన్సిడెంట్ వల్ల నేను ఇవ్వలేకపోతున్నాను. ఎందుకు? ఎవరు ఎలాంటి వాళ్ళు ఎస్టిమేషన్ చేయలేము. చాలా మంచిగా ఉంటారు, అసలు వాళ్ళకి ఏ అలవాట్లు ఉండవు. కానీ ఆ ప్రాబ్లం ఫేస్ చేసినందువల్ల మనం ఇంకోసారి ఏదన్నా అలాంటిది సహాయం చేయాలన్నప్పుడు చేయలేము. ఇంకా అప్పుడు నిజంగా అక్కడ ప్రాణం పోవచ్చు అవతల, చెప్పలేము మనం. సో దయచేసి ఇలాంటి మోసాలను అరికడదాం. ఇలాంటి మోసాలను అరికట్టడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి మీ అందరి సపోర్ట్ ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching this video.